హలో అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు పన్నీర్ బర్ఫీ ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవడం చూపిస్తాను. మనం బర్త్డే పార్టీల్లో కానీ కిట్టి పార్టీల్లో కానీ స్వీటు మనం కొనుక్కోకుండా మనం ఇంట్లోనే ఇలాగ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా ఒక లీటర్ పాలని మరిగించి అందులో ఒక నిమ్మర ఒక కాయ నిమ్మరసం వేయండి. ఇలాగ పాలు విరుగుతాయి కదా, ఇలాగ సపరేట్గా అవుతుంది. దీన్ని ఇప్పుడు మనం ఒక పల్చటి క్లాత్లోకి వడగట్టుకోవాలండి. దాని మీద ఏదైనా బరువు ఉంచండి. వాటర్ అంతా ఇంకిపోయి పన్నీరు మాత్రమే ఉంటుంది. మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక హాఫ్ లీటర్ చిక్కటి పాలు పోసుకోండి. ఇవి మరుగుతూ ఉండాలి. ఈలోపు మనం గట్టిగా అయిన పన్నీర్ని ఇలాగ మెత్తగా చిదుముకోండి. చిదుముకుంటే పొడిలాగా అవుతుంది. దీన్ని మరుగుతున్న పాలల్లో వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడగా, మీ టేస్ట్కి సరిపడగా షుగర్ వేసుకోండి. లేకపోతే బెల్లం పొడి కానీ లేదా మిల్క్ మైడ్ కానీ మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి. ఇలాచీ పొడి కూడా వేసుకొని బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. పాలంతా ఎగిరిపోయే వరకు ఇలా దగ్గరగా మనం ఉడికించుకొని దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని బాగా గట్టిగా అద్దుకోవాలండి. గరిటెతోనే ఇలాగ గట్టిగా నేను చూపించే విధంగా ప్రెస్ చేసుకోండి. మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఒక గంట సేపు బయట పెడితే చాలు, గట్టిగా అయిపోతుందండి. ఆ తర్వాత దీన్ని నైఫ్తోని మనకి నచ్చిన షేప్లో ముక్కలు కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని నేను నేను పైన గార్నిషింగ్ కోసం పిస్తా పప్పు వేశాను. మీకు నచ్చినట్టు గార్నిషింగ్ చేసుకుని సర్వ్ చేయండి. చాలా టేస్టీగా చాలా ఈజీగా అయిపోతుంది. మనం బయట కొనాల్సిన ప పనేం లేదు. మనం ఇంట్లోనే పాలతో ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. Bye bye friends.